నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. అక్రమ లేఅవుట్ పనులను వెంటనే ఆపండి. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న kkotapadu మండలం ఆర్లి గ్రామ పంచాయతీ పరిధిలో Visakhapatnam metropolitan region development authority నుంచి పూర్తి అనుమతులు పొందకుండానే వైభవ్ హేబిటేట్స్ నాలుగు నలభై ఆరు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో అక్రమంగా లేఅవుట్ పనులు చేపడుతోందని, దీన్ని వెంటనే నిలుపుదల చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న డిమాండ్ చేశారు. ఇక్కడ లేఅవుట్ ప్రాంతాన్ని పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడారు. వైభవ్ లేఅవుట్ యాజమాన్యం పద్దెనిమిది పాయింట్ రెండు ఆరు ఎకరాల్లో లేఅవుట్ వేసుకునేందుకు అనుమతులు తెచ్చుకుని మిగిలిన భూములు అక్రమంగా శరవేగంగా లేఅవుట్ పనులు చేసేస్తున్నారని ఆరోపించారు. పలుకుబడి కలిగిన వైభవ్ యాజమాన్యం జోలికొస్తే వెళ్లడానికి రెవెన్యూ, vmrda అధికారులు భయపడుతున్నారని తెలిపారు. వెంటనే వెంటనే లేఅవుట్ పనులు ఆపి దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. చదును చేస్తున్న భూమిలో ఎన్ని ఎకరాలకు భూమి వినియోగం చేస్తున్నారు, భూ మార్పిడి పన్ను ప్రభుత్వానికి చెల్లించారా లేదా అనే విషయాలు బయట పెట్టడం లేదన్నారు. అటు రెవెన్యూ అధికారుల నుంచి ఇటు వైభవ్ లేఅవుట్ ప్రతినిధుల వరకు ఎవరూ స్పందించడం లేదన్నారు. ఆర్లి పంచాయతీలోని సర్వే నెంబర్ ఎనభై నాలుగు బై నాలుగు, ఎనభై నాలుగు బై ఐదు, ఎనభై ఎనిమిదిలో నలభై ఆరు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో లేఅవుట్ పనులు జరుగుతున్నాయని తెలిపారు. దీంతో vmrda నుంచి ఎనభై నాలుగు బై ఐదు, ఎనభై ఎనిమిదిలో పద్దెనిమిది పాయింట్ రెండు ఆరు ఎకరాలకు మాత్రమే ఎల్పీ నెంబర్ డెబ్బై రెండు బై రెండు వేల మూడు బై పదకొండు వందల అరవై ఏడు ఇచ్చారని, మిగిలిన భూముల్లో లేఅవుట్ పనులు జరుగుతున్న నలభై ఆరు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో మిగిలిందంతా అక్రమ లేఅవుట్ అని అన్నారు. దీనికి రోడ్లు వేయడానికి ఆర్లీకొండ కింది భాగంలోని రోడ్డుకు ఆనుకుని ఉన్న స్టీల్ ప్లాంట్కు చెందిన భూముల నుంచి అక్రమంగా గ్రావెల్ త్రవ్వకాలు చేపట్టి తరలిస్తున్నారని తెలిపారు. ప్రతిరోజు వందల ట్రాక్టర్లతో గ్రావెల్ నిర్వహిస్తున్న తరలిస్తున్న పైనుంచి వస్తున్న ఒత్తులతో తమకు ఏమీ తెలియనట్లు రెవెన్యూ అధికారులు కళ్లు మూసుకుని పక్క నుంచి తప్పించుకుని వెళ్లిపోతున్నారని తెలిపారు. వైభవ్ యాజమాన్యం కొంతమంది బడాబాబులను తమ గుప్పిట్లో పెట్టుకోవడంతో అక్రమ లేఅవుట్ కు అడ్డు చెప్పేవారు లేకుండా పోయారని తెలిపారు. ఆర్లి నుంచి లేఅవుట్ వరకు ప్రభుత్వ రోడ్డులో వెడల్పు అయిన బీటీ రోడ్ నిర్మించుకున్నారని తెలిపారు. సాంకేతిక సమస్యలు తలకుండా తలెత్తకుండా సాంకేతిక సమస్యలు తలెత్తకుండా లేఅవుట్లోకి ప్రవేశించకుండా ముందున్న సర్వే నంబర్ రెండు వందల తొంభై తొమ్మిది బై ఐదు వందల యాభై ఐదు పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా రెండు ఎనభై నాలుగు బై ఐదు ఇరవై నాలుగు పాయింట్ మూడు సున్నా ఇరవై మూడు ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా సెంట్ల భూమికి అనుమతులు పొంది ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా సెంట్లకు వైభవ్ యాజమాన్యం చెల్లించిన ధర కూడా రెవెన్యూ అధికారులు అత్యంత రహస్యంగా ఉంచారని తెలిపారు. వైభవ్ లేఅవుట్కు కొంతమేరకు ప్రభుత్వ భూమి ఇచ్చినట్లు అధికారులు చెబుతున్నా ఏ ధరకు ఇచ్చారని సమాచారం మాత్రం తమ వద్ద లేదని రెవెన్యూ అధికారులు తప్పించుకుంటున్నారని తెలిపారు. వైభవ్ హేబిటేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ చేస్తున్న లేఅవుట్లో చెట్లు కొట్టడానికి ఎటువంటి అనుమతులు తీసుకోలేదని తెలిపారు. లేఅవుట్లో చెట్లు ఉన్నప్పటికీ అనుమతులు తీసుకోకుండానే తొలగించిన చెట్లు ఉన్న ప్రాంతమంతా గ్రావెల్లో నింపేస్తున్నారని తెలిపారు. లేఅవుట్ పైన రిజర్వ్ ఫారెస్ట్ భూమి కింది స్థాయిలో గెడ్డలు, ప్రభుత్వ నిబంధనల ప్రకారం బఫర్ జోన్ కింద స్థలం విడిచిపెట్టాలని, కానీ గెడ్డలు కనిపించకుండానే లేఅవుట్ వేసేస్తున్నారని అన్నారు. మొత్తంగా లేఅవుట్లో అడుగడుగునా అక్రమాలు జరుగుతున్నాయని, దీనిపై జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ స్థాయిలో అధికారితో దర్యాప్తు జరిపించాలని, అప్పటి వరకు లేఅవుట్ పనులు నిలుపుదల చేయాలని వెంకన్న డిమాండ్ చేశారు.